మన మనసులో సాధారణంగా ఈ ప్రశ్న ఉంటుంది, నాకు psoriasis ఉంటే మరియు అది నా ముఖంపై ఉంటే, psoriasis ఉన్నప్పుడు లేదా psoriasis ఉన్న తర్వాత నా ముఖాన్ని ఎలా పరిరక్షించాలి అనే ప్రశ్న ఉంటుంది. psoriasis జరిగిన తర్వాత మనం భయపడతాము కాబట్టి అది ఉన్నప్పుడు మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి అనే ప్రశ్న ఉంటుంది. మనం ఏ ప్రొడక్ట్ను అప్లై చేయకూడదు లేదా మన ముఖాన్ని ఎలా ఆరోగ్యంగా ఉంచుకోవాలి? హలో, నా పేరు dr megha chaturvedi. ఈ రోజు నేను మీ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి వచ్చాను. కాబట్టి ముందుగా మీ ముఖంపై psoriasis ఉన్నా లేకపోయినా మీరు psoriasis రోగి అయి నయమైతే ఈ సందర్భంలో మీరు మీ ముఖానికి ఎక్కువ రసాయనాలు పూయాల్సిన అవసరం లేదు. చాలా రకాల ఫేస్ వాష్లు, అనేక రకాల ప్యాక్లు వాడకూడదు. ఇది వేరొకరికి సరిపోతుంటే, అవును, నా ముఖం దీని నుండి స్పష్టంగా మారింది లేదా నా ముఖం నుండి మచ్చలు పోయాయి, కాబట్టి మీరు కూడా ఈ ఉత్పత్తిని ఉపయోగించండి. మీరు అందరూ అన్ని విషయాలు పరిగణించవలసున్నారు. ఏదైనా చేయడం ముందుగా మీ డాక్టర్ను సంప్రదించి వారి సలహా ప్రకారం ఏదైనా ఉపయోగించండి. ఇప్పుడు మేకప్ ప్రొడక్ట్స్, బోలెడన్ని ఫౌండేషన్లు, బీబీ క్రీములు ఉన్నాయి కాబట్టి ఇలాంటి క్రీములకు దూరంగా ఉండాలి. అమ్మాయిలు, అబ్బాయిలు రెండువారు ఫేస్ వ్యాక్స్ ఉపయోగించకూడదు. అబ్బాయిలు బయటకు వెళ్లి shaving చేయించుకుంటే అది వాడిన రేజర్ లేదా యూజ్డ్ ట్రిమ్మర్ కాదని నిర్ధారించుకోవాలి. బ్లేడ్ కొనసాగించబడకండి. బ్లేడ్ తాజాగా ఉంటే మాత్రమే మీ ముఖంలో వాడవచ్చు లేదా shaving చేయవచ్చు. కాబట్టి ఎవరైనా దీన్ని ఉపయోగిస్తే మీరు ఇతర ఇన్ఫెక్షన్లను పట్టించడం కన్నా ఉంటుంది. మీరు ఇప్పటికే అవకాశం ఉన్నందున ఏదైనా సంక్రమణ యొక్క మీ రోగనిరోధక శక్తి సరిగ్గా పనిచేయదు. తరువాత మీకు చాలా బ్లష్లు, మేకప్ ఉత్పత్తులు ఉన్నాయి, అన్ని రకాల మాస్క్లు వస్తాయి, వాటిని తగ్గించాలి. మీరు ఇంటి పదార్థాలు లేదా పసుపు వంటి వాటిని ఉపయోగించి ప్యాక్ చేయండి, వేపను ఉపయోగించండి. ఆపై మీరు మీ ముఖాన్ని సహజ మూలికా పదార్థాలతో శుభ్రపరచవచ్చు లేదా కొన్నిసార్లు మీరు మాస్క్ అప్లై చేసి దాని చర్మశుద్ధిని తొలగించవచ్చు లేదా ఆర్ద్రీకరణ తీసుకోవచ్చు. మరిన్ని పరిశోధనలు చేయడానికి మీరు మీ మెడికల్ ప్రకటనలో ఉన్న సలహాలను పాటించాలి. కానీ మార్కెట్లో దొరికే వివిధ ఆమ్లాలు, హైలురోనిక్ యాసిడ్, గ్లైకోలిక్ యాసిడ్ వీటన్నింటికీ వద్దుకోవాలి. మీరు ఏ రకమైన లేజర్ చికిత్స తీసుకోవడం అవసరము లేదు. మాస్క్కు దూరంగా ఉండాలి. మరి మీరు చేసే ఫేస్ వాష్ను చాలా మెత్తగా కడుక్కోవాలి. దాని తరువాత మీరు సాధారణ సన్స్క్రీన్ వర్తించవచ్చు. సన్స్క్రీన్ తర్వాత సాధారణ మాయిజర్ వర్తించండి. మరియు మీ ముఖాన్ని పదే పదే కడుగుతూ ఉండండి. దానిపై నూనె పుల్లగా ఉండనివ్వకూడదు. మీరు సూర్యాస్తమయంలో వెళ్ళినప్పుడు లేదా మీరు ధూళి, కాలుష్యంలో వెళ్ళినప్పుడు దాన్ని కవర్ చేసి వెళ్ళండి. మీ ముఖం ప్రాముఖ్యత కవర్ చేయాలి. తద్వారా దుమ్ము లేదా కాలుష్యం లేదా సూర్యరశ్మి లేదా psoriasis నుండి తీవ్రత ఉండదు. రాత్రిపూట ముఖం కడుక్కుని నిద్రపోవాలి. అలాగే నిద్రకు ఉపక్రమించే ముందు ముఖం కడుక్కోవడం చాలా అవసరం. మరి వేప వంటి నేచురల్ ప్రొడక్ట్స్ వాడొచ్చు, ఫేస్ ప్యాక్ తయారు చేసుకుని వాడుకోవచ్చు.
లేదా పసుపు లేదా శనగపిండిని ఉపయోగించవచ్చు. పెరుగు వాడచ్చు. ముఖంపై దీన్ని వర్తించవచ్చు మరియు వదిలించవచ్చు. మీరు దాని నుండి శాంతిని పొందవచ్చు. మీకు చల్లని అనుభవం అవుతుంది. చర్మం ఏర్పరిచేస్తుంది. మీరు గ్లిజరిన్ ఉపయోగించవచ్చు. మీరు విటమిన్ ఇ క్యాప్సూల్లో గ్లిజరిన్ అప్లై చేసి నిద్రపోవచ్చు. విటమిన్ ఇ క్యాప్సూల్ ఓపెన్ చేసి అందులో వేసుకోవచ్చు. మీరు ముఖంలో కలిపి నిద్రపోగలరు. కాబట్టి ఈ విధంగా మీకు psoriasis ఉంటే మీరు మీ ముఖాన్ని జాగ్రత్తగా చూసుకోవచ్చు. దానితో పాటు మీ ఆహారంలో మంచి ఆహారం తీసుకునేందుకు గమనించండి. జంక్ ఫుడ్ తినకుండా ప్రాసెస్డ్ ఫుడ్ తినకుండానే ఉండాలి. ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం లేదా ధూమపానం చేసేవారిలో ఇది మీ ముఖంపై డల్నెస్ చూపించడం ప్రారంభిస్తుంది. కాబట్టి ఆ విషయాలన్నింటికీ దూరంగా ఉండండి. సరిగ్గా నిద్రపోండి. మీరు ఇన్స్టాగ్రామ్ కన్నా కడిగించకూడదు. ఇది సాధ్యం కాదు. కానీ కనీసం ఏడు నుండి ఎనిమిది గంటలు నిద్రపోవడానికి ప్రయత్నించండి. విశ్రాంతి మరియు శారీరక మానసిక ఒత్తిడి రానివ్వవద్దు. కాబట్టి మీరు ఈ విషయాలను పాటిస్తే మీకు ఎక్కడైనా పెద్దదాన్ని లేదా రసాయన ఉత్పత్తులను అవసరం లేదు. psoriasis ఉన్నప్పటికీ లేదా psoriasis ఉన్నప్పటికీ మీ ముఖం ప్రకాశిస్తూనే ఉంటుంది మరియు మీ ముఖం ప్రకాశంగా ఉంటుంది. మీకు ఏదైనా ఇతర విషయాలు ఉంటే మాకు కామెంట్ చేయగలరు. మీరు పరిష్కారం తీసుకోవాలనుకుంటే, ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటే నాకు కలవడానికి వచ్చి చూడవచ్చు. మీరు మాకు సంప్రదించవచ్చు మరియు మీరు సరైన పరిష్కారం పొందవచ్చును. కాబట్టి ధన్యవాదాలు మరియు కాంతివంతంగా ఉండండి.
Beautiful.